చాయ్ ఉంటే కొద్ది పోయే.
ఉండు చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఇదిగోండి
కాదు గాయస్, డిన్నర్ చేస్తున్నాం.
డిన్నర్. వాడు చాలా ఓవర్, వాడిని పట్టించుకోకురు.
చూపిమా తెల్ల తెలుసు గాయస్, టవల్ టవల్
వింది చాయ్ పోసుకుంటాడంటే అవలేసినలే. కానీ ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అన్నమాట. టీ అండ్ మురుకులు. టీ మురుకులు బ్రేక్ఫాస్ట్ ఏందని అనుకుంటున్నారా? మాకు ఇదే బ్రేక్ఫాస్ట్ అన్నమాట.
రోజు ఇదే.
టిఫిన్ ఇదే ఉంటుంది. ఇక మురుకులు చేసినారంటే మాకు రెగ్యులర్ టిఫిన్ అన్నమాట ఇదే. చాలా బాగుంటుంది టేస్ట్. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నా. ఎందుకంటే మనం ఈ మురుకులు తిన్నాం అనుకో వన్ ఓ క్లాక్ దాకా ఉండొచ్చు. సేమ్ బ్రేక్ఫాస్ట్ లాగా అనమాట. టిఫిన్ తింటే ఎలాగైతే ఉంటామో అలా. ఇక్కడ చూడండి, లోటలు లోటలు ఇలాగ వేసుకోవాలా మనము.
అదేదో మూవీలా ఆ నలుగురు మూవీలో ఒక డైలాగ్ చెప్తాడు చూడు, ఒక్క అప్పడంతో అన్నం మొత్తం తినేసేయచ్చు అని. ఒక్క ఈ మురుకులతోటి మధ్యాహ్నం దాకా ఉండొచ్చు.
ఒక మురుకుతో మనం మధ్యాహ్నం దాకా ఉండొచ్చు, కడుపు నిండిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ మా బబ్బుగాడు పెద్దోడు,
నేను చిన్నోని
వీడు టీ తాగాడు కాబట్టి ఉత్త మురుకు తింటుండు. మరి అప్ప తీసుకుండు, ఏం కడుపు నిండుతుందో తెలియదు మరి వానికి.
పాజు పాజు
వాడికి ఏంటంటే వాడికి వాళ్ళ మామ ఉంటే చాలు కడుపు నిండిపోతుంది అనమాట.
పాజు ఏంటంటే చూడు అది కాదు నేను చెప్పేది.
ఇంకా ఇగో వీడేమో ఇది కొనుక్కొచ్చుకుండు మాంజా, నడుస్తుంది.
ఎవరు వస్తున్నారు గాయస్?
వాడు నిన్న నుంచి నన్ను తలకాయ తిని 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 మార్కెట్కు నా అంబడి వస్తాడు తీసుకుపోయినా తీసుకుపోయినా కదా
పోస్తా వస్తా.
వామ్మో నా మీద వస్తుంటారు,
తీసుకుపోయినా అని అని చెప్పి అడ్రస్ చేసి కొనిపించుకోండు.
సారీ సారీ,
వాడు ఎగిరేయడు, జస్ట్ చూస్తాడు అంతే.
నాన్న
అది చూస్తాడు.
ఎగిరేయడు. అదేంది మాంజా కొనుక్కొచ్చుకురు.
చాయ్ చల్లగా అవుతుంది.
మాంజా అంటే అది చైనా మాంజా కాదు, మళ్ళీ అట్లా అనుకోకండి. దాంట్లోనే మనకు టైప్స్ ఉంటాయి కదా, అది అనమాట ఇండియా మాంజా అంటే ఈయనకు బాగా తెలుసు, ఈయనకు పెద్ద అని
అది మన ఇండియా మాంజా.
అలా చక్కెర లేదు చాలా
కదా టిప్పు.
నేను పెద్ద మనిషిని కదా.
ఉన్నారా?
అది ఒక పెద్ద కైటు మాంజాలు ఇద్దరికి వాళ్ళ మామ కొనిచ్చిండు.
చక్కెర లేదు చాలా చక్కెర లేదు.
వాళ్ళు ఎగిరేసేది ఉండదు, ఏముండదు, ఆరాటం అంతే. ఏదో అట్లా కొనుక్కొచ్చుకొని చూసుకోవాలి ఫస్ట్ ఒక గంట సేపు దాన్ని తనివి తీరా, తర్వాత ఎగిరేసినట్టు చేస్తారు, అది ఎగిరేయక ముందు చినిగిపోతుంది. అట్లా ఇప్పటికి ఒక నాలుగైదు వాడిరు. ఇంకా మళ్ళీ ఇక కొనిచ్చే అయితే లేదు, ఇదే లాస్ట్ ఈరోజు. ఇది రోజు సంక్రాంతి.
అది అది ఎగరేయడానికి ట్రై చేస్తాడు కానీ అది ఎగరదు.
ఎగరేయడానికి ట్రై చేస్తారంట కానీ ఎగరదు.
ఎగరాడు, అది ఎగరదు. అది ఎగరనందుకు నా మీకు వచ్చి ఎగురుతుంటాడు.
వాళ్ళ మామ మీద పోతాడు, మామ నాది ఎగరలేదు, నాకు కైటు పోయింది ఇంకోటి అని. నేను చెప్పిన వాళ్ళ మామకి ఇంకోటి కొని ఇదే లాస్ట్ అని.
చాయ్ కింద పోసుకుంటావురా నాయన.
ఇగో ఇది కొనుక్కొచ్చుకుండు.
చాలా తీయకు, గంటలు గంటలు ఒకటి చూస్తలేడు ఛానల్.
ఇది చూపి, ఇది చూపి, ఇది చూపి, ఇది చూపి,
చూడండి ఫ్రెండ్, మా అమ్మ అయితే సంపుతుంది నన్ను.
ఇది చూపి.
ఏంది ఎప్పుడు చూద్దాం
నీకు ఓన్చి
నువ్వు చాయ్ పడగొడతావు నాకు గ్యారంటీ ఇస్తుంది.
చంపుతుంది
వావ్,
మా
ఇలానే
ఈ చాయ్
పట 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 పట.
కాదు టిప్పు, మీ అమ్మమ్మ ఒకటే తలకాయ తింటది తలకాయ తింటది అని అంటున్నావు.
చేసుకో.
కాదురా ఇది చాయ్ తాగు.
మీ అమ్మమ్మకు తలకాయ కూర అంటే ఇష్టం, అందుకే తలకాయ తింటదా ఆమె.
లేస్తుందిరా మంచిగా ఉంటుంది.
ఈరోజు మా అమ్మకి ఇష్టమైన తలకాయ కూర తీసుకొచ్చినాం
ఇయ్యనా?
ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఏమేమి
మేమందరూ.
వద్దు.
తెచ్చినామో చెప్పురా.
తలకాయ, చికెన్, దాన్ని బట్టి చెప్పు ఐసిక్ బేజా బేజా ఫ్రై.
మటను, తిల్లీలు, తిల్లీలు అంటే ఏంటిరా? బేజా ఫ్రై లైక్ అంటే తలకాయ కూరలో బేజా వస్తుంది కదా, మనకు అది అనమాట.
మళ్ళీ
ఇంకా ఈరోజు టూ డేస్ సంక్రాంతి స్పెషల్ అయితే అది.
మళ్ళీ పోటీ.
బోటి ఏం లేదు, ఓన్లీ మటను.
బోటి ఏం లేదు, తలకాయ చికెన్ బేజా బేజా కూడా మటన్ తేలే.
మటను మటన్ తేలేదా?
ఆ తలకాయ ఇష్టం అంట, మటన్ తేలే.
మటన్ సరే, తలకాయ ఇష్టమని అదే తెచ్చింట.
అందుకే ఆమె తలకాయ తింటుంది.
ఇంకా ఈసారి ఎక్కువ కూడా తెచ్చుకోలేదు, ఒకవేళ రేపు తెచ్చుకుంటాం సరిపోకపోతే మళ్ళీ.
మటన్
ఇంకా తర్వాత ఇంకేముంది, ఇంకా అంతేలే, వండుకొని తింటాం అయిపోతుంది. ఇదే సంక్రాంతి అనమాట మనది ఈరోజు. ఇక్కడ స్పెషల్ అది ఉంటుంది అనమాట.
మామ మురుకులే మామ.
వీడికి సర్వెంట్ అయిపోయిందా నేను
మా మమ్మీ ఎక్కువసేపు చూస్తలేరు అని అంటుంది, కానీ నేను
ఇంత పెద్దగా.
ఎప్పుడు ఇక్కడ ఎగిస్తారు గాయస్.
మా మమ్మీ కోసం ఇంతసేపు పెట్టిన, కేవలం మా మమ్మీని చూపించాలని ఇంతసేపు పెట్టిన ఫ్రెండ్స్.
ఏయ్
కానీ నా బాధ అర్థం చేసుకోదు. ఎందుకో కూతుర్లు అంటే తల్లులకి ఎందుకు ఫ్రెండ్స్ అంత లెక్కలేనితనం.
ఇది ప్రేమ, త్యాగం, అసూయ. ప్రేమతో కూడిన త్యాగంతో కూడిన అసూయ అంటావా?
ఎదురు నీకు లేదులే, అడ్డు నాకు రాదులే.
చపాతి చేస్తుందా ఏంది అది చేతులు
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. హ్యాపీ సంక్రాంతి అందరికీ. సంక్రాంతి ఫెస్టివల్ బాగా సెలబ్రేట్ చేసుకోండి.
నేను చెప్తానా? నేను చెప్తా.
అట్లనే ఇంకా ఆ పతంగులు కైట్లు ఎగరేస్తారు కదా, ఆ చైనా మంజాలు అవి కొనుక్కోకుండా ఈ నార్మల్గా ఇట్లాంటివి కొనుక్కొని పతంగులు కొనుక్కొని మంచిగా వండుకొని తిని ఈరోజు ఇంట్లోనే ఎంజాయ్ చేయండి.
హ్యాపీ సంక్రాంతి గాయస్.
లేదంటే బయట కూడా పిక్నిక్లకు అక్కడ ఇక్కడ పోతే పోండి.
ఈ ఇల్లు ఇల్లు ఇలా ఉండడానికి కారణము ఈ ఇద్దరు కోతులే.
మేమైతే ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈరోజు.
ఎన్నిసార్లు నీట్గా పెట్టినా కానీ ఖరాబ్ చేస్తారు.
గాయస్, మేము కోతలు మరి వీళ్ళు
మీరు కాలే, మీరు కోతులు మించిన వాళ్ళు చింపాంజీ.
మీ సింహాల.
మీరు కొండేం
మేము నువ్వు మీరు కోతులు అయితే మేము చింపాంజలంలే.
మీరు కొండేం గలరా, కోతులు కాదు.
బాయ్ మరి. మీ ఫ్రెండ్స్కి ఏమైనా చెప్తావా టిప్పు? చెప్పు.
Like, share and subscribe.
సబ్రాక్ సబ్రాక్ subscribe.
Like, share, subscribe.
Bye bye.
పై నుంచి గంట పెట్టి.